ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలండి. ఈ దినం మన వాక్య ధ్యాన అంశము యోహాను సువార్త పదిహేడు అధ్యాయము పదవచనం నుండి చదువుకుందామండి. నావన్నీయు నీవి, నీవియు నావి, వారి యందు నేను మహిమపరచబడి ఉన్నాను. నేనికను లోకములో ఉండను గాని వీరు లోకములో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారు ఏకమై ఉండునట్లే నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. చదవబడిన వాక్య భాగాన్ని గనక మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు తాను ఇక భూలోకం నుండి వెళ్ళేటప్పుడు తనకి దేవుడిచ్చిన శిష్యుల్ని తిరిగి మళ్ళా దేవుడికి అప్పచెప్తా, ఇక్కడ నీవు నాకు ఇచ్చిన నామమందు వారిని కాపాడము. యేసుక్రీస్తు వారికి ఏ నామం ఇచ్చాడంట తండ్రి వారు? యేసు అనే నామం ఇచ్చాడు. తండ్రి తండ్రి ఆయనకి ఇచ్చిన నామం ఏంటి అంటే యేసు అనే నామము ఈ భూలోకంకి వచ్చిన ఆయనకు పెట్టబడిన పేరు. ఆ నామంలో వీళ్ళందరినీ ప్రొటెక్ట్ చేయాలి అంటున్నారు. అందుకే లేఖనాలు ఏమని తెలియజేస్తా ఉన్నారంటే, ఆకాశము కింద పడిన ఈ నామము తప్ప మరి ఏ నామము కింద మీరు రక్షింపబడలేరు అన్న విషయాన్ని మనకి తెలియజేస్తాం. అంటే నీకు రక్షకుడు కావాలా అంటే ఎస్, ఖచ్చితంగా మనకి యేసు అనే నామము కావాల్సిందే. ఆ నామము మాత్రమే మనల్ని రక్షించగలుగుతున్నది అని చెప్పేసి ఇక్కడ లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తాం. ఈరోజు అనేకులు ఏం చేస్తా ఉన్నారంటేనండి, బాప్తిసం మేము ఒక దగ్గర తీసుకుంటాం, సంఘం మేము ఒక దగ్గరికి వెళ్తాము అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు కనుక మనం ఉదాహరణగా చూసుకున్నట్లు అయితే ఈ లోకనామాలు అనేకం ఉన్నాయి కదా, కొన్ని కోట్ల నామాలు. ఈ కోట్ల నామాల్లో వారిని నువ్వు రక్షించు అంటున్నాడు ఇక్కడ దేవుడు. లేదు, నువ్వు నాకు ఇచ్చిన నామం ఉంది, ఆ నామంలో మాత్రమే నువ్వు వాళ్ళని రక్షించు. ఎందుకని? ఆ నామము మాత్రమే రక్షించదగిన నామము. అందుకే బైబిల్ ఏం తెలియజేస్తా ఉందంటే, యెహోవా నామము బలమైన ఆశ్రయ దుర్గము. నీతిమంతుడు ఉండాలి అంటే అటువంటి బలమైన కోటలోనే ఉండాలండి. మనం కూడా ఆయన మరిచి అనేకమైన మానవ నామాల వైపు మనము పరుగు తీస్తా ఉన్నాం. వారిని గురించి మనం ఆలోచన చేస్తా ఉన్నాం. మా అయ్యగారు ఫలానా, మా సంస్థ ఫలానా, మా మినిస్ట్రీ ఫలానా అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నాం. కానీ ఆకాశము కింద ఇయ్యబడిన ఒకే ఒక్క నామము, శ్రేష్టమైన నామము ఏది అంటే యేసు వారి నామము అని, అందులో మనం ఉండాలి అని చెప్పేసి ఏ నరుడు కూడా ఈరోజు ఆలోచన చేయట్లేదు.
ఈరోజు సంస్థ ఒక రకంగా రూల్స్ పెట్టేసుకొని మేము ఈ సంస్థలో ఉండాలి, లేదంటే ఈ సంస్థలో ఉండాలి, ఈ సంస్థలో ఉండాలి అంటున్నారు. కానీ యేసు యొక్క నామములో మేము ఆ యొక్క రక్షణను కలిగి ఉన్నాము. ఆ నామములో ఉంటే మాత్రమే నీవు రక్షింపబడతావు. అందుకే ఇక్కడ యేసుక్రీస్తు వారు తండ్రితో మొరపెట్టుకుంటున్నాడండి, నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము అన్న మాటలు యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. నామానికి ఉన్న ప్రాధాన్యత తెలియక ఈరోజు అనేకులు ఏం చేస్తున్నారంటే ఏదైతే ఏమైందిలే అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళుగానే ఒక ఆలోచన, ఒక నిర్ణయం అనేది తీసేసుకుంటా ఉన్నారు. కానీ బైబిల్ ఎప్పుడూ కూడా అన్య నామాల గురించి, ఈరోజు మీరు సంస్థలు లేదంటే మా ఈ సంఘాలు అన్న వాటి గురించి తండ్రి యొక్క ప్రణాళికలో లేనట్టుగానే కనపడుతున్నాయి. బహుశా మీరు అనుకుంటున్నారేమో, మా దగ్గర లక్ష మంది ఉన్నారు కాబట్టి మేము పరలోకం వెళ్తాం, మా దగ్గర యాభై వేల మంది వచ్చారు కాబట్టి మేము పరలోకం వెళ్తాం, మా దగ్గర వందల మంది ఉన్నారు కాబట్టి మేము పరలోకం వెళ్తాం అని చెప్పేసి మానవ ప్రయత్నంగా మానవ ఆలోచనలతో మీరు ఆలోచిస్తున్నారు. కానీ దేవుని సంకల్పంలో ఉన్నది మాత్రం ఒకే ఒక్క నామము, అది యేసు వారి నామము. ఆ నామములో మాత్రమే మీ అందరికీ రక్షణ వస్తుంది అని చెప్పేసి బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. కాబట్టి ఒక్క మాటను మనం విడదీసి మాట్లాడుకునేటప్పుడు దేవుడిచ్చిన ప్రాముఖ్యత, యేసు నామానికి ఇచ్చిన ప్రాముఖ్యత అనేది బైబిల్ అంతా కూడా మనకి చాలా వివరంగా తెలియజేస్తాం. ఆ యొక్క నామాన్ని వదిలేసి మా అయ్యగారు పలానా, మా సంస్థ పలానా, మా సంస్థ ఆయన ఇన్ని సంఘాలు పెట్టాడు అని చెప్పి చెప్పుకోవటం అనేది ఇది మానవుల యొక్క అవివేకంగా మనము భావించాలి. కాబట్టి ఒకసారి ఆలోచిస్తారని ఆశిస్తూ నా మాట ముగిస్తూ ఉన్నాను. అందరికీ నా వందనాలు.